హాయ్ అండి, welcome to S S cookings and blogs. ఈరోజు మన వీడియో వచ్చేసి పెరుగు వడలను అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే సాఫ్ట్గా పెరుగు వడలు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు అర్థమైపోతుంది అనమాట. ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ వరకు మినపగుళ్ళను అయితే తీసుకున్నాను. ఒక ఫోర్ అవర్స్ అయితే నానబెట్టేసుకున్నాను. ఈ విధంగా ఫోర్ అవర్స్ బాగా నానిన తర్వాత మనం వీటిని గ్రైండర్లో వేసుకుని పిండిని అయితే సిద్ధం చేసుకోవాలన్నమాట. చాలా సాఫ్ట్గా మెత్తగా అయితే పిండి అయితే మనం గ్రైండర్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇంత సాఫ్ట్గా అయితే ఉండాలి. నేను గ్రైండ్ చేసేటప్పుడు దీనిలో ఉప్పు ఉప్పు అనేది యాడ్ చేసేసానండి. ఇప్పుడు మనం వేసుకునే పని లేదు. ఈ పిండి కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని కూడా పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు పెరుగునైతే తీసుకుందాము. నేను ఒక హాఫ్ కిలో పెరుగునైతే తీసుకున్నాను. ఈ విధంగా గడ్డలు లేకుండా మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో తాలింపు కోసము స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన బాండీ పెట్టి టూ స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ స్పూన్ వరకు శనగపప్పు, అలాగే మినపప్పును కూడా వన్ వన్ స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా తరిగిన అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా మొత్తం అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చిని మధ్యకు తుంచుకొని ఈ విధంగా ఈ ఎండుమిర్చిని కూడా వేసుకొని ఈ ఎండుమిర్చి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక చిటికెడు పసుపుని అయితే వేసుకొని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ని ఆఫ్ చేసుకున్న తర్వాత మనం సిద్ధం చేసి పెట్టుకున్న ఈ పెరుగులోకి ఈ తాలింపుని అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా తాలింపుని అయితే వేసేసుకొని ఒకసారి మొత్తాన్ని అయితే మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా మిక్స్ మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని పక్కనైతే పెట్టేసుకుందాము. దీనిలో నేను ఎటువంటి వాటర్ని ఎటువంటి సాల్ట్ని అయితే యాడ్ చేయలేదండి. నేను ఆల్రెడీ గారెలో సాల్ట్ అనేది యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరొక గిన్నెని తీసుకొని దీనిలోకి వన్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకుని ఈ వా ఈ సాల్ట్ వాటర్ని పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ని అయితే స్టవ్ పైన పెట్టి చెయ్యిని తడుపుకుంటూ ఈ విధంగా పిండిల్ని కొంచెం కొంచెం ముద్దల కింద ఈ విధంగా తీసుకొని సింపుల్గా ఈ విధంగా కొంచెం ఒత్తుకొని మధ్యలో హోల్ పెట్టి ఈ కాగిన ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా మనం వేసేటప్పుడు చెయ్యి తడుపుకుంటూ ఈ విధంగా కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని సింపుల్గా చూసారు కదా ఎంత ఈజీగా అయితే వచ్చేస్తుందో. సింపుల్గా చేసుకొని ఈ విధంగా హోల్ పెట్టుకొని మధ్యలో ఆయిల్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఈ విధంగా కొంచెం పిండి ముద్దను తీసుకుని మీకు నచ్చిన సైజులో ఎంత కావాలో అంత పిండి ముద్దను తీసుకుని ఈ విధంగా ఒత్తుకొని మధ్యలో హోల్ పెట్టేసుకొని ఈ వేడి వేడి ఆయిల్లో వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవి కొంచెం మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలండి. చూసారు కదా పిండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఇంత సాఫ్ట్గా ఉండడం వల్ల మనకి సాఫ్ట్గా పెరుగు వడలు అనేది ప్రిపేర్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా నేను సాల్ట్ దీనిలో వేయలేదండి, ఆల్రెడీ పిండి రుబ్బుకునేటప్పుడు గ్రైండర్లో పప్పుతో పాటు వేసేసాను. ఈ విధంగా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతాయి అన్నమాట. ఈ విధంగా వెనక్కి ఎదురికి టర్న్ చేసుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చూస్తారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం వీటిని తీసేసుకోవాలి. తీసేసుకొని ముందుగా మనం సాల్ట్ వాటర్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, వాటర్లో సాల్ట్ వేసుకొని ఒక గిన్నెలో ఇప్పుడు డైరెక్ట్గా మనం ఈ ఆయిల్లోంచి వడల్ని తీసేసి ఆ వాటర్లో అయితే వేసేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా ఆయిల్లోంచి తీసిన వెంటనే వేసేసుకోవాలి. ఈ విధంగా తేలుతున్నాయి కదా పైకి, ఈ విధంగా కొద్దిసేపటికి ఇవి మునిగిపోతాయి అన్నమాట. ఈ విధంగా డైరెక్ట్గా మనం తీసిన వెంటనే వాటర్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత వీటిని ఒక్క రెండు నిమిషాలు ఈ విధంగా వాటర్లో అయితే వదిలేయాలన్నమాట. ఈ విధంగా వెనక్కి ముందుకి చేసుకొని ఈ విధంగా వదిలేయాలి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత వీటిని ఈ వాటర్లోంచి మనం సపరేట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కొంచెం స్లోగా అయితే ఈ విధంగా ఒత్తుకుని దీనిలో వాటర్ని అయితే పిండేసుకొని వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మరీ గట్టిగా ఒత్తుకోకూడదు, లైట్గా ఒత్తుకొని మనం ఈ గారెలన్నిటిని వేరొక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూస్తున్నారు కదా, మరీ గట్టిగా ఒత్తితే మనకి గారెలు అనేవి విడిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని వాటర్లోంచి సపరేట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్న ఈ పెరుగుని ఈ గారెల్లోకి అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని ఒక టూ టు త్రీ అవర్స్ ఈ విధంగా వదిలేస్తే మనకి సాఫ్ట్గా పెరుగు వడలు అనేది ప్రిపేర్ అయిపోతాయి అన్నమాట. ఒక రెండు గంటలు ఇదే విధంగా వదిలేస్తే సరిపోతుంది. ఇప్పుడు టూ అవర్స్ తర్వాత మనం చూద్దాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, టూ అవర్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా ఈ పెరుగు వడలు అనేది ప్రిపేర్ అయిపోయింది. మనం వేసిన ఈ పెరుగు మొత్తం ఈ గారెలకైతే బాగా పట్టిందనమాట, బాగా పీల్చుకున్నవి.
చాలా సాఫ్ట్గా అయితే ప్రిపేర్ అయిపోయినాయి పెరుగు వడలు అయితే. ఇప్పుడు నేను కొంచెం చూపిస్తాను మీకు తుంచి స్పూన్తో ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూస్తున్నారు కదా, ఎంత సాఫ్ట్గా అయితే ఉన్నాయో పెరుగు వడలు అనేవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Bye friends, thank you for watching. Bye bye.